షుగర్ ఫ్యాక్టరీ గత సంవత్సరం క్రషింగ్ చేసిన రైతులకు నేటి వరకు పేమెంట్లు చేయలేదని అనకాపల్లి జిల్లా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డిపల్లి అప్పలరాజు అన్నారు. అదేవిధంగా కార్మికులకు సుమారుగా 6 నెలల పైబడి జీతాలు చెల్లించకుండా ఫ్యాక్టరీని నిర్వీర్యం చేయాలనే దురాలోచనతో గత మేనేజింగ్ డైరెక్టర్ ఫ్యాక్టరీని పూర్తిగా భ్రష్టు పట్టించారని ఆయన ఆరోపించారు. చోడవరం ఎమ్మెల్యే రాజు గత సీజన్లో షుగర్ ఫ్యాక్టరీని లాభాల బాటలో తీసుకొస్తామని హామీ ఇచ్చి నేటికి కనీసం షుగర్ ఫ్యాక్టరీ మాట తీసుకుని వచ్చే పరిస్థితి కనబట్టలేదన్నారు. వచ్చే సీజన్కి ఫ్యాక్టరీ క్రషింగ్ జరుగుతుందా జరగదా అనే ఆవేదనతో రైతులు చెరుకు పంటను వెయ్యాలా వద్దా అని డైలమాలో ఉన్నారని పేర్కొన్నారు. రైతులకు ప్రెస్సింగ్పై భరోసా కల్పించి విధంగా ఎమ్మెల్యే సీఎం చంద్రబాబుతో మాట్లాడి తక్షణమే 35 కోట్లు తీసుకొచ్చి ఫ్యాక్టరీని నడిపే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. లేని పక్షంలో రైతులు కార్మికులతో షుగర్ ఫ్యాక్టరీని ముట్టడి చేస్తామని, అదేవిధంగా రెండు నియోజకవర్గాల శాసనసభ్యుల్ని కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా అప్పలరాజు అన్నారు.
నియోజకవర్గం రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఏదైతే స్థానిక శాసనసభ్యుడు కానివ్వండి, ఇటు మాడుగుల నియోజకవర్గం, ఇటు చోడవరం నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల శాసనసభ్యులు మరి నిద్రావస్థలో ఉన్నారని చెప్పేసి చెప్పాలి. అయితే ఈ రోజు కూడా రైతులు చెరుకు పంట వేయాలా వేయక్కర్లేదు అనేది కూడా తెలియని పరిస్థితి ఏర్పడతా ఉంది. కార్మికులకి సుమారుగా 6 నెలలు పెట్టి మరి జీతభత్యాలు ఇవ్వలేదు. కార్మికులు ఏ విధంగా మరి వాళ్ళ జీవనం చేయాలని చెప్పేసి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఈ ఉమ్మడి శాసనసభ్యుల మీద ఆధారపడి ఉంది. ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి గిరిజన ప్రాంతానికి పాడేరు వస్తున్న సందర్భంలో మరి ఏదైతే శాసనసభ్యులు ఇద్దరు కూడా ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గురించి మరి ముఖ్యమంత్రి గారు తెలియజేసి నెక్స్ట్ క్రషింగ్కి సుమారుగా 35 కోట్ల రూపాయలు వచ్చే విధంగా తీసుకొచ్చి క్రషింగ్ ఆడి రైతుల్లోని ఒక నమ్మకాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి రెండు నియోజకవర్గాల రైతులు ప్రజలు కూడా మరి ఇద్దరు శాసనసభ్యుల్ని మనం ముట్టడి చేయవలసిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.